సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి Educational Forum యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ పొందండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ట్రెజరీ వెబ్సైట్ వారు డిఏ ఏరియర్స్కి సంబంధించినటువంటి మాడ్యూల్ని ఎనేబుల్ చేశారు. ఒకసారి మీ DDO లాగిన్లోకి లాగిన్ అయినట్లయితే మీకు పే బిల్స్ అని చెప్పి పైన కనపడుతూ ఉంటుంది. పే బిల్స్ అనే ట్రీ మెనూ మీద క్లిక్ చేసినట్లయితే మీకు DA arrears for CPS బ్రాకెట్లో ఇన్స్టాల్మెంట్ 1, అట్లాగే DA arrears other than CPS అంటే ఇక్కడ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఎంప్లాయీస్ని అట్లాగే న్యూ పెన్షన్ స్కీమ్ ఎంప్లాయీస్ని విడివిడిగా ఇవ్వడం జరిగింది. అదే మనకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఎంప్లాయీస్ని క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా అదర్ దాన్ ఎన్పిఎస్కి క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా చూపిస్తుంది. వీరికి మనం మార్చి వరకు కూడా బిల్ చేసుకోవాలి. ఇది ఏప్రిల్ నెల కాబట్టి మార్చి వరకు సెలెక్ట్ చేసుకుని మార్చి 3వ నెల ఇచ్చి సెలెక్ట్ చేసుకున్నాం. వీటిలో ఒక ఎంప్లాయీని క్లిక్ చేసుకున్నట్లయితే మీరు చూడండి, జనవరి 2018 నుండి మార్చ్ 2019 వరకు ఈ నెల వరకు మనం బిల్ చేయాల్సి ఉంటుంది. సో ఏప్రిల్ రెగ్యులర్ బిల్గా మనం కలిపేసుకోవడానికి, కొత్త డిఏ కలుపుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే వీళ్లకు 2018 నుంచి మార్చి 31, 2019 వరకు ఇచ్చేస్తాం. ప్రతి నెల అడ్జస్ట్మెంట్గా ఇచ్చి మార్చి నెల మాత్రమే క్రెడిట్గా చూపిస్తూ ఉంటాం. సి అని ఉంది చూసారా, దీన్ని క్రెడిట్గా మాత్రం చూపిస్తాం. ఈ అమౌంట్ మాత్రం వాళ్ళకి వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. మరి మన OPS employees, old pension scheme employees అందరూ కూడా దీంట్లో చూపిస్తూ ఉంటారు. మరి సిపిఎస్ అనేది ఎంప్లాయీస్ని DA arrears for CPS instalment 1 అనే దాంట్లో సిపిఎస్ ఎంప్లాయీస్ అందరూ కూడా చూపిస్తూ ఉంటారు. ఇక్కడ ఓపీఎస్ ఎంప్లాయీస్ని అట్లాగే సిపిఎస్ ఎంప్లాయీస్ని రెండు వేరు వేరు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రత్యేకంగా ఈ జీవోలో ఓపీఎస్ వాళ్ళకి ఒక రకంగా, మళ్ళీ సిపిఎస్ వాళ్ళకి ఒక రకంగా ఇన్స్టాల్మెంట్, సిపిఎస్ వాళ్ళకి ఇన్స్టాల్మెంట్స్ అనేది ఉంటుంది, ఓపీఎస్ వాళ్ళకి ఇన్స్టాల్మెంట్ అనేది ఏముండదు. ఒక్క మార్చి నెల మాత్రమే వాళ్ళకి క్రెడిట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఈ మార్చి వరకు కూడా మనం వాళ్ళకి నెల బిల్ చేసేటప్పుడు ఏ నెల వరకు బిల్ చేసుకుంటున్నామో ఆ నెల చేసుకోవచ్చు. అట్లాగే సిపిఎస్ అనే వాళ్ళది చూడండి, సిపిఎస్ అనేది ఇక్కడ చూస్తే మీరు గమనించినట్లయితే అప్ టు మంత్ మనకి 1/1/2018 నుంచి జనవరి 2018 నుంచి డిఏ అప్లికబుల్.
వీరు 5/2018 వరకు ఫిక్స్ చేసేసారు. ఈ వాల్యూస్ని మనం అప్ టు మంత్ మనం ఎన్పిఎస్ అంటే న్యూ పెన్షన్ స్కీమ్ వాళ్ళకి ఇవి ఎడిట్ చేయలేం అప్ టు మంత్. వీళ్ళకి 3 ఇన్స్టాల్మెంట్స్ అని అన్నారు కాబట్టి జనవరి 2018 నుంచి మే 2018 వరకు 5 నెలలు, అట్లాగే జూన్ 2018 నుండి అక్టోబర్ 2018 వరకు 5 నెలలు. ఒకసారి మీకు జీవోలో చూపిస్తాను చూడండి. జీవో కాపీలో మీరు 5వ పేజీలో చూసినట్లయితే 5వ పేజీలో ఈ 11వ పాయింట్ తర్వాత ఈ 12 ఉంది చూసారా, ఈ 12వ పాయింట్ అనేది ఈ ఓపీఎస్ వాళ్ళకి సంబంధించినది. అట్లాగే 14వ పాయింట్ చూసినట్లయితే ఈ 14వ పాయింట్లో సిపిఎస్ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి ఏరియర్స్కి సంబంధించిన విషయం 3 ఇన్స్టాల్మెంట్లో కొత్తగా ఈసారే ప్రవేశపెట్టినటువంటి విధానం. ఎప్పుడు కూడా మనకి ఒకేసారి ఇచ్చేసేవారు, ఇన్స్టాల్మెంట్స్ అనేది ఉండేది కాదు. ఈసారి మాత్రం కొత్తగా 3 ఇన్స్టాల్మెంట్లు ఇవ్వడం వలన జనవరి 2018 నుండి ఇది జీవో నెంబర్ 14 29/1/2019ని ఇష్యూ చేశారు. ఈ జీవోలో 15 నెలలకి ఇవ్వాలి కాబట్టి 3 5 15, 5 నెలల కింద విడగొట్టుకున్నారనమాట. మే 2018 వరకు, అట్లాగే అక్టోబర్ నుంచి అదే జూన్ నుంచి అక్టోబర్ వరకు అదొక 5 నెలలు, నవంబర్ నుంచి మార్చి వరకు, మార్చి 2019 వరకు 5 నెలలు, 3 5 15 నెలలు సరిపెట్టారు. ఇట్లా మీరు ఓపెన్ చేసినట్లయితే ఒక ఎంప్లాయీని ఓపెన్ చేసి సిపిఎస్ చూపిస్తారు. 1/1/2018 నుండి వాళ్ళకి ఏమవుతుంది, 31/5/2018, 31/5/2018, ఈ 5 నెలలు మాత్రమే వీళ్ళకి ఏరియర్స్ అనేది ఇన్స్టాల్మెంట్ 1లో చూపిస్తుంది. మళ్ళీ వాళ్ళకి బిల్ చేసేటప్పుడు నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ 2లో ఏమవుతుంది, 1/6/2018 నుండి 31/10/2018 వరకు ఇన్స్టాల్మెంట్ 2 అనేది అవుతుంది. ఈ విధంగా మొత్తం మన దగ్గర ఉన్న సిపిఎస్ ఎంప్లాయీస్ అందరూ కూడా మీకు NPS DA arrears for NPS బ్రాకెట్లో ఇన్స్టాల్మెంట్ 1 అనే దాంట్లో సిపిఎస్ ఎంప్లాయీస్ చూపిస్తారు. ఓపీఎస్ ఎంప్లాయీస్ అందరూ కూడా మనకి DA arrears other than NPS employees దీంట్లో చూపిస్తారు. అదర్ దాన్ ఎన్పిఎస్ ఎంప్లాయీస్ అయితే కనుక మనం ఏ నెల వరకు అయినా బిల్ చేసుకోవచ్చు, నెల మార్చుకోవడానికి అవకాశం ఉంది. కానీ సిపిఎస్ వరకు అవకాశం లేదు. మరి బిల్ చేయడం అనేది మిగిలిందంతా ప్రాసెస్ అంతా మామూలే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching this video.